ఒక చిన్న పట్టణంలో రవి అనే ఒక సాధారణ అబ్బాయి ఉండేవాడు. కాని అతని జీవితంలో ఒక అసాధారణమైన ప్రేమ ఉండేది. అదే అమ్మ ప్రేమ.
రోజూ ఉదయం అమ్మ లక్ష్మి తెల్లవారుజామునే లేచి రవి కోసం లంచ్ బాక్స్ సిద్ధం చేసేది. అన్నంలో నెయ్యి, పక్కన పప్పు, ఇంకా అతనికిష్టమైన కూర. నాన్నా, ఆఫీస్లో టైంకు తిను.
మళ్ళీ ఇదేనా అని ఎప్పుడూ పట్టించుకోడు. ఒకరోజు ఆఫీసులో మీటింగ్లు ఎక్కువయ్యాయి. లంచ్ టైంకి ఆలస్యంగా బాక్స్ తెరిచాడు రవి. లోపల చూసి ఆశ్చర్యపోయాడు. అతనికి చాలా ఇష్టమైన కూర మరియు ఒక చిన్న నోట్.
నాన్నా, ఈ రోజు నీకు ఇష్టమైన కూర. బిజీగా ఉన్నా తినడం మర్చిపోకు.
ఆ నోట్ చదివిన వెంటనే రవి గుండె బరువెక్కింది. అమ్మకి ఫోన్ చేశాడు. Phone switch off. సాయంత్రం ఇంటికి వెళ్లేసరికి అమ్మ ఆసుపత్రిలో ఉందని తెలిసింది. డాక్టర్ మాటలు.
చాలా రోజులుగా ఆరోగ్యం బాగోలేదు, కాని మీకు చెప్పలేదు. ఆ రాత్రి అమ్మ నెమ్మదిగా రవి చేతిలో లంచ్ బాక్స్ పెట్టి చెప్పింది.
ఇది నా చివరి లంచ్ బాక్స్ కావచ్చు నాన్నా.
నువ్వు ఆరోగ్యంగా ఉంటే చాలు.
కొన్ని రోజులకు అమ్మ వెళ్ళిపోయింది. కాని ఆ లంచ్ బాక్స్ మాత్రం అలాగే ఉంది. ఇప్పటికీ రవి రోజూ ఆ బాక్స్ తెరిచి చూస్తాడు, అమ్మ జ్ఞాపకాలను తలుచుకుంటూ. అప్పుడు అతనికి అర్థమవుతుంది, అమ్మ ప్రేమకి లంచ్ బాక్స్నే ఒక భాష. మీ అమ్మను ఈ రోజు ఒక్కసారి గుర్తు చేసుకోండి.